N today news కి స్వాగతం.
అర్థమవుతుందా మీకు?
రైతులేగా
మన కాటా అదే, అది మన కాటయేనా? ఊర్లో కాటా. రేపు గుమ్మం ముందుకు పోయి ఆయన అడుగుతావు ఏడగా చాకర్ని. ఆయన ఇల్లు ఎక్కడ? శివాలయం ముందే ఇల్లు.
మరి అద్దాకి ఇక్కడ కనపడ్డది కానీ నీకు 50 కేజీలు కనపడుతూనే ఉంది ఈడ.
మీకు సిగ్గుండాలా ఫస్ట్ ఇచ్చేటప్పుడు.
వీడియో తీరా.
తీస్తాను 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 తీస్తాను.
మొత్తం తీ, వీడియో తీ, ఇది మొత్తం తీ. గ్రూపులలో పెట్టు. పెట్టు, ఇటు ఇటు పో, ఇటు పో. ఎదురు పోయి మొత్తం తీ, వీళ్ళ నలుగురిని తీ.
నాటకాలు దింగుతారు ఏదో నాటకాలు.
కేసు పెట్టొచ్చు తీ.
ఇప్పుడు ఎంత వచ్చింది కాటా? ఎంత వచ్చింది అది? ఆ? 30 కేజీలు ఎక్కడ, 50 కేజీలు ఎక్కడ? సంబంధం ఉంది అసలు?
కేసు పెడతా.
30 కేజీలు, 20 కేజీలు, సగానికి సగం దింగుతాను. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఊరు? జూలూరుపాడికి చర్లకు సంబంధం ఉందా?
కేసు పెట్టి.
130, 140 కిలోమీటర్లు వచ్చి అప్పారావు వస్తాండు. అసలు సంబంధం లేదు.
మీరు
రైతులు ఇక్కడ మొట్ట గుడిచి పోతారా?
ఎంత బాధ, ఎంత బాధ.
ఆ కాటా కూడా ఇప్పుడు 30 కేజీలు, 30 కేజీలు వచ్చిందట. మన కాటా మీద 50 కేజీలు వస్తుంది. 20 కేజీలు మోసం, 20 కేజీలు తేడా.
ఏయ్ ఏయ్ ఏయ్.
70 కేజీల మనిషి నా 30 కేజీల వచ్చేది. దొంగ బండి తెలిసి
ఇప్పుడు ఎండకి వానకి తెలిసి ఎంత
బండి లోడ్ అయ్యేసరికి ఎంత దెంగపోతుంది, ఎంత దెంగపోతుంది.
పోయినసారి కొత్త వాళ్ళకి కొట్టారు కదా దోసిన పిల్లలు.
అంతా మోసం చేయొచ్చు.
మనకు తెలియదు.
ఇప్పుడు తెలిసిపోయింది, 50 కేజీలు వచ్చింది. మీరు
నీకు డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పింది? డబ్బులు ఇచ్చేది ఎవడు?
అందరూ కలిపే అన్న, నీకు వచ్చన్న ప్రామిస్ అన్న, దైవ సాక్షి అవుతున్నా అన్న.
దేవుళ్ళు గివుళ్ళు ఎత్తే నరుకుతారు ఇక్కడ. దేవుళ్ళు గివుళ్ళు ఎత్తే
అయ్యా పాపం అంటే గొడ్డలతో నరికి ఇందులో పార్సిల్ చేస్తారు. మొట్ట గుడిచి పోతారు మీరు.
మా గురించి తెలవదు.
మరి అదే అట. ఇప్పుడు కొత్త కలిసిన ఎవరికి వాళ్ళతో గట్లే ఉంటది.
చివరికి రమ్మని.
చేసినా కుదరదు కుదరదు.
కుదరదు.
ప్రామిస్ అన్న, నేను హాస్పిటల్కే పోయినా అన్న.
బండ్లు ఎవరు వస్తాయని చూసినాం.
ఈ ఫ్రాడ్ ఏంటి? ఈ ఫ్రాడ్ ఏంటి అంటానా?
ఒక్క కేజీ కాదు, 2 కేజీలు కాదు.
అది 1 కేజీ అర కేజీ అన్న ఒక లెక్క ఉంటది కదా.
అర కేజీ కూడా
ఉండకూడదు, ఉండకూడదు.
మా రైతులందరూ ఏమో మీరు దేవుళ్ళు అనుకుంటారు, మమ్మల్ని దెయ్యాలు లాగుతారు. ఏంటంటే మీరు కాడాలు తెంగుతారు, రేటు పెడతారు కదా. మీరు దేవుళ్ళు, మేము దెయ్యాలు.
65 కొన్నరాట.
మీరు దేవుళ్ళు అవుతారు, మనం దెయ్యాలు అవుతాం.
10 మంది తెలవాలి ఇక్కడ.
బిల్లు కూడా చూపించింది.
దేవనవరం
65 కొనరాట. రేటే లేదు.
66.5
మేము 63 కొనంటే 65 కొనంటే మాకేమర్థం కాదు.